ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు చాలా రోజుల నుంచి, గురువుగారు చాలా కష్టాల్లో ఉన్నాము, ఆ కష్టాలు ఎలా ఉన్నాయి, తీరిపోవడానికి ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు, అలాగే ఎందుకు చేయాలో కూడా చెప్తాను. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల నాలుగు వైపుల నుండి ధనం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ మీద, మీ కుటుంబం మీద ఎటువంటి ఆకస్మిక సంఘటనలు జరగకుండా ఉండడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి, అప్పులు, బ్యాంకు లోన్లు ఇలాంటి వాటి నుండి బయటపడడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. అలాగే మనం ఎందుకు చేయాలి అది కూడా తెలియాలి కదా. మీకు ధన రాబడి అనేది లేదు, ధనం వస్తున్నా నిలబడటం లేదు, మీరు ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీకు ఏ పని చేస్తున్నా చేస్తున్న పనుల్లో ఆటంకాలు రావడం, అంటే ఆ పని వచ్చిన పని చేస్తున్న పని ఆగిపోవడం, అది ఏ పనైనా సరే, అది చిన్న పని పెద్ద పని కాదు, ఏ పనైనా సరే ఇలా జరుగుతుంది అంటే మన జాతకంలో మనకి రాహు ప్రభావము, శుక్ర ప్రభావము, అలాగే గురు ప్రభావం అధికంగా ఉందని అర్థం. దానితో పాటు శని భగవానుడు కూడా నీచంగా ఉన్న దశలోను, అంతర్దశలోను, విదశలో ఏదైనా సరే నీచంగా ఉన్న చేస్తున్న పనుల్లో విపరీతమైన ఆటంకాలు వస్తాయి. వాటన్నిటి నుండి బయటపడటానికి ఇది ఒక సిద్ధి ఉపాయం. చాలామందికి అనుమానం రావచ్చు, గురువుగారు సిద్ధి ఉపాయం అంటున్నారు ఏంటని. సిద్ధి ఉపాయం అంటే చాలామంది చేసి లాభపడిన ఉపాయం. ఇది పెద్దలు మనకిచ్చిన ఒక అద్భుతమైన ఉపాయం. చాలా తేలికైంది, అద్భుతమైంది. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారిని చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని గురువారం నాడు చేయాలి. ఎలా చేస్తే ఫలితం ఉంటుంది, పదార్థాలు ఏ విధంగా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు కర్పూరం, అలాగే ఒక లవంగం కావాలి. లవంగానికి కంపల్సరిగా పువ్వు ఉండాలి. అలాగే మీరు గురువారం నాడు చక్కగా మీ పూజా మందిరంలో ఈ చిన్న పని చేయాలి. ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ ఇంట్లో, మీ పూజా మందిరంలో, మీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే, అంటే పూజా మందిరం లేదు గురువుగారు మాకు, మేము మామూలుగా పటం పెట్టుకుని చేస్తూ ఉంటాము అన్నైనా అక్కడైనా సరే మీరు విష్ణుమూర్తి లక్ష్మీదేవి పటం ముందు కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పటం ముందు కానీ, లక్ష్మీనారాయణ పటం ముందు మాత్రమే ఉపాయం చేయాలి. అలాగే రాముడు సీత దగ్గర చేయకూడదు. అలాగే కృష్ణుడు రుక్మిణీదేవి దగ్గర ఇలా పటాలు ఉన్నా చేయకూడదు. లక్ష్మీనారాయణులు లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న పటం ముందు మాత్రమే ఇది చేయాలి. మీరు చక్కగా మీ పూజా మందిరంలో స్వామివారికి పువ్వులు, మీకు దొరికిన పువ్వులతో చక్కగా అలంకరించి మీరు నమస్కారం చేసుకొని స్వామివారి ముందు మీకు ప్రమిదల్లోనూ ఏదైనా లేదంటే కుందులున్నా సరే దానిలో ఆవ నూనె, ఆవాలతో చేసిన నూనె ఇలా ఉంటుంది ఆవ నూనె. ఈ ఆవాలతో చేసిన నూనె ప్రమిదల్లో పోసి 2 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత అంటే పటం ముందు చేయాలి. ఇప్పుడు ఇలా పటం ఉందనుకోండి, ఇటు పక్కన చేయండి. అలా 2 ప్రమిదలు కూడా పెట్టవచ్చు. 4 దీపాలు కూడా అంటే మామూలుగా ఇటుపక్క 2 ఒత్తులు, ఇటుపక్క 2 ఒత్తులు వేసి వెలిగించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. వెలిగించిన తర్వాత మీరు ఒక లవంగం, ఇలా పువ్వు ఉన్న లవంగం తీసుకోండి. అలాగే లవంగంతో పాటు కర్పూరాన్ని ఇలా కుడి చేతిలో తీసుకోండి. ఒకే లవంగం కొంత కర్పూరాన్ని తీసుకోండి. తీసుకొని ఇలా కుడి చేతిలోకి తీసుకొని మీరు కుడి చేతిలో ఇలా పట్టుకొని మీ మనసులో ఉన్న సమస్యలు, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆర్థిక సమస్యలు, మిగతావి ఏదైనా చెప్పుకోండి. అలాగే కోరికలు, మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీ చేతిలో ఉన్న కర్పూరాన్ని, లవంగాన్ని మీరు అమ్మవారి పటం ముందు ఇదిగోండి ఇలా పెట్టేసి ఉంచండి. ఏమి ఆకు వేయాలా ఇలా అనుమానం వస్తుంది, ఏమీ లేదు, ఇలా పెట్టి ఉంచండి. మీ కోరికలు చెప్పుకున్న తర్వాత మీరు ఇదే ఈ వస్తువుల్ని సాయంత్రం 7 గంటల వరకు కూడా అలాగే ఉంచాలి. 7 దాటిన తర్వాత మీరు ఏదైతే దీపారాధన చేశారో అక్కడ ప్రమిదలు పెట్టారు కదా, మళ్ళీ ఆవ నూనెతో దీపారాధన చేయండి. ప్రమిదలు కానీ కుందులు కానీ కడిగి మళ్ళీ దానిలోనే దీపారాధన చేయండి. తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఈ లవంగని, ఈ కర్పూరాన్ని తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిది కానీ, లేదంటే మీకు హారతి ఇచ్చేది కానీ, లేదంటే ఏదైనా ప్లేట్లో అయినా పర్వాలేదు, ఈ కర్పూరాన్ని లవంగని ఇలా కర్పూరం ముందు వేయండి. తర్వాత ఇలా ఇక్కడ పెట్టండి, ఇలా పెట్టండి. పెట్టి మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళండి. అమ్మవారి ముందే పెట్టి మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళండి. ఒకటి గుర్తుంచుకోండి, కంపల్సరీగా లవంగానికి పువ్వు ఉండాలి. ఇంటి బయటికి తీసుకువెళ్ళి మీ డాబా పైన కానీ, బాల్కనీలో కానీ, మీకు ఎక్కడైనా సరే బయట ఈ ఉత్తరం వైపు, మీ ఇంటికి ఉత్తరం వైపు పెట్టి మీరు ఈ లవంగని చక్కగా వెలిగించండి. బయట, ఇంటి బయట, ఇంటి పైన కానీ, మీ బాల్కనీలో కానీ ఎక్కడైనా ఇలా వెలిగించండి. వెలిగించి మీరు మనం పొద్దున మనం ఏదైతే మనసులో అనుకున్నామో కోరికలు, అలాగే సేమ్ మళ్ళీ కోరికలు చెప్పుకోండి. ఏదైతే ఇది వెలుగుతున్నంతసేపు మీ మనసులో మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, వెలుగుతున్నంతసేపు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇది వెలుగుతున్నంతసేపు బయట. ఆ తర్వాత ఈ వెలుగుతున్న కర్పూరము అలాగే ఇవన్నీ వెలిగింది, పూర్తయిపోయింది. ఈ మంత్ర జపాన్ని మీరు ఆపేయండి. ఆపేసిన తర్వాత మీ పూజా గదిలోకి వెళ్ళి మళ్ళీ విష్ణుమూర్తికి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీరు చక్కగా మీ మనసులో ఉన్న కోరిక మళ్ళీ ఒకసారి చెప్పుకోండి. వెలిగించే ముందు కోరిక చెప్పుకోవాలి. వెలిగించిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని అనుకోవాలి. ఆ తర్వాత ఈ పూర్తయిన తర్వాత మీరు మళ్ళీ మీ పూజా మందిరంలోకి వచ్చి మళ్ళీ స్వామివారి ముందు మీ కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా మీరు ఈ ఉపాయాన్ని 5 గురువారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చినప్పుడు ఆపేయండి. అలాగే మరి కుటుంబంలో ఎవరన్నా మరణించి ఉండి, అంటే కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నవారు పొరపాటుని చేయమాకండి. మైలు లేకుండా ఉన్న చూసి చేసుకోండి. ఒకవేళ మధ్యలో గురువారం నాడు ఎవరికైనా ఆటంకం వస్తే ఆ తర్వాత గురువారం చేసుకోండి. ఇది పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ధనం నాలుగు వైపుల నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ కుటుంబంలో ఎటువంటి ఆకస్మిక సంఘటనలు జరగకుండా ఉంటాయి. అలాగే ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతారు. అప్పులు బాధలు, లోన్లు ఇలాంటి వాటి నుండి కూడా బయటపడతారు. ఒకవేళ గురువుగారు మాకు ఇంటి బయట మాకు అవకాశం లేదు అంటే, ఇది కాల్చే అవకాశం లేదు గురువుగారు, మాకు ఉత్తరం వైపు ఖాళీ లేదు, ఉత్తరం వైపు చేయడానికి ఇంటి పైన చేయవచ్చని చెప్పాను, డాబా పైన చేయవచ్చని చెప్పాను, బాల్కనీలో చేయవచ్చని చెప్పాను. మీ ఇంటిలో ఎక్కడైనా సరే ఉత్తరం వైపు చేయాలి. ఇంటి లోపల కాదు బయట. అది కూడా ఇంటి బయట ప్రదేశంలో కూడా చేసుకోవచ్చు. ఇంటి లోపల కాదు, ఇంటి బయట బాల్కనీలో కానీ ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. అది కూడా ఆ బాల్కనీ నిలబడితే ఉత్తరం వైపు పెట్టి చేసుకోవాలి. అంతేగాని మీకు ఒకవేళ చేసుకునే అవకాశం లేకపోతే పొరపాటున ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే ఇది సిద్ధి ఉపాయం, తేలికగా పనిచేసే ఉపాయం. ఖచ్చితంగా మీ మీద ఏదైతే రాహుగ్రహ ప్రభావము, శనిగ్రహ ప్రభావము, అలాగే మనకి శుక్రగ్రహ ప్రభావము, అలాగే మనకి ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో ఆటంకాలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలుగుతాయి. 5 గురువారాలు చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, దీనికి ఆవాల నూనె, ఆవ నూనె మాత్రమే వాడాలి, వేరే నూనె ఏది వాడకూడదు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.